మరి ముఖ్యంగా జైల్లో ఎటువంటి పరిస్థితుల్లో పెట్టారంటే ఒక టెర్రిస్టో తీవ్రవాదిని జైల్లో పెట్టిన పరిస్థితి ఉండింది నాకు నేను ఉన్నన్ని రోజులు కూడా ఒక పూర్తి బ్లాక్ లో వేరే ఒక మనిషితో మాట్లాడే పరిస్థితి ఉండదు కేవలం ఎప్పుడైనా ములాఖాతులు వారానికి వచ్చిన ములాఖాతులు లేకపోతే ఇంటికి మూడు ఫోన్ కాల్ చేసుకోవచ్చు ఆ మూడు ఫోన్ కాల్ తప్పితే ఇంకొక మనిషితో మాట్లాడే పరిస్థితి కూడా ఉండేది కాదు మొత్తం సీసీ కెమెరా నిఘా ఎవరు చూస్తా ఉన్నారో ఆ సీసీ కెమెరాలో తెలియదు విజయవాడలో కూడా ఆ సీసీ కెమెరాలో చూడగలుతారని చెప్పేవాళ్ళు అధికారులు కూడా నాతో మాట్లాడేదానికి భయపడేవాళ్ళు అసలు ఎవరు కూడా దగ్గరకు వచ్చే పరిస్థితి లేదు ఒక దారుణమైన పరిస్థితిలో జైల్లో పెట్టడం జరిగింది ఒక ఏదో టెర్రరిస్టు పక్కన వాళ్ళతో మాట్లాడితే ఏదన్నా ఇబ్బంది వస్తుందనే పరిస్థితులు అక్కడ కల్పించడం జరిగింది కానీ ఇవన్నీ కూడా ధైర్యంగా ఎదుర్కోవాలని డిసైడ్ అయినాం కాబట్టి ఇవన్నీ కూడా ఏ ఒక్కసారి కూడా పట్టించుకున్న పరిస్థితులు లేదు కోర్టు వసతులు కల్పించే విషయంలో కోర్టు ఆదేశాలు ఇచ్చే వరకు కోర్టు నుంచి ఆదేశాలు ఇచ్చే వరకు ఏ ఒక్క వసతి కూడా జైల్లో కల్పించలేదు వాళ్లకు చూస్తారనే నాకు అర్థమైంది జైలు అధికారులకు విపరీతమైన ప్రెజర్ ఉన్నింది వాళ్ళు ఏ ఒక్క వసతి కూడా కోర్టు నుంచి ఆదేశాలు రాకుండా ఏ ఒకటి కూడా కల్పించలేదు ఇవ్వాల్సిన బేసిక్ రిక్వైర్మెంట్ కూడా అవన్నీ కూడా వచ్చిన ఫస్ట్ కోర్టు ఆర్డర్ వచ్చే వారం పది రోజుల వరకు అస్సలు ఏ ఒక్క సహకారం కూడా లేదు ఇవ్వాల్సిన ఫెసిలిటీస్ కూడా మిగతా ఖైదీలకు ఇచ్చే ఫెసిలిటీస్ కూడా నాకు ఇవ్వలేదు ఖైదీగా ఉండాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పి కూడా మీకు అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను గౌరవ్ కోర్టు పెట్టిన ఆంక్షల మేరకు ఈ కేసు గురించి వివరంగా మాట్లాడేదానికి పర్మిషన్ లేదు అయినా కూడా ఒక మాట నేను చెప్పదలుచుకున్నాను గౌరవ కోర్టు ఇచ్చిన బెయిల్ ఆర్డర్ని ఒకసారి చదవమని కూడా నేను అందరిని కూడా అడుగుతాను దాంట్లో ఇచ్చిన పాయింట్స్ నూటికి నూరు శాతం నిజమని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను గౌరవ కోర్టు ఏదైతే ఆర్డర్లో విషయాలు చెప్పిందో అవన్నీ కూడా మీ అందరినీ కూడా నేను ఒక్కసారి చదవమని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను ఇది వరకు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా ఎటువంటి ఇబ్బందులు పెట్టినా కూడా ఎదుర్కొనేదానికి సిద్దంగా ఉంటామని చెప్పి ఈరోజు ఇన్ని రోజులు జైల్లో పెట్టిన తర్వాత కూడా మళ్లీ అదే మాట చెప్తా ఉన్నాను ఎక్కడ కూడా అధైర్యపడే ప్రసక్తే ఉండదు ఎక్కడ కూడా ఈరోజు పార్టీని ఇబ్బంది పెట్టినా వెనక తగ్గే ప్రసక్తి ఉండదని చెప్పి కూడా నేను ఈరోజు తెలియజేస్తాను ఇది ప్రతిసారి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా కేసులు పెట్టే పరిస్థితి చూస్తూనే ఉన్నాము రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా తప్పుడు కేసు పెట్టి జైల్లో పెట్టడం జరిగింది అప్పుడు కూడా చెప్పినాను ఇది తప్పుడు కేసు ఇది కేవలం హరాస్మెంట్ చేసేదానికే పెడుతున్నారని ఆ రోజు కూడా నేను చెప్పడం